సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో దాదాపుగా కొన్ని నిమిషాల పాటు కూడా అతనికి ఆక్సిజన్ అందని పరిస్థితి. సో ఆక్సిజన్ అందని సమయంలో అతని బ్రెయిన్ కి కొంత ఆక్సిజన్ చేరుకోకపోవడము, ఇతర అవయవాలకు కూడా ఆక్సిజన్ అందకపోవడంతో కొంత ఆర్గాన్స్ అయితే డ్యామేజ్ అయినట్టుగా ఇటు వైద్యులు చెప్తూనే ఉన్నారు. అయితే వెంటిలేటర్ పై చాలా కాలంగా ట్రీట్మెంట్ లో ఉన్న శ్రీతేజ కొంత కోలుకుంటున్నాడు అని చెప్పి ఆక్సిజన్ లేకపోయినా వెంటిలేటర్ లేకపోయినా కూడా కొంత స్వయంగా ఆక్సిజన్ తీసుకోగలుగుతున్నాడు, కృత్రిమంగా అవసరం లేకపోయినప్పటికీ కూడా అతను శ్వాస తీసుకోగలుగుతున్నాడు అని చెప్పి వైద్యులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి కొంత నిలకడగా ఉంది అని వైద్యులు చెప్తున్నారు. కొద్దిసేపటి క్రితమే దాదాపుగా ఇరవై నిమిషాల పాటు అల్లు అర్జున్ కిమ్స్ హాస్పిటల్లో శ్రీతేజ ఆరోగ్యం పట్ల పరామర్శించడము, ఆయన ఆరోగ్యం గురించి వైద్యులను కూడా ఆరా తీయడం జరిగింది. స్వాతి, తెలుస్తుంది. ఈ నెలలో అంటే ఆయనకి ట్రీట్మెంట్ మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా సార్లు వెంటిలేటర్ పెట్టడము, తర్వాత కొంత కోలుకున్నాడు అని చెప్పి తీసేయడము, అలా రిపీటెడ్ గా జరుగుతూ వస్తుంది. అల్లు అర్జున్ అతని ఇటు అల్లు అరవింద్ కావచ్చు, సినీ ప్రముఖులు అనేక మంది వచ్చి పరామర్శించారు. అట్లాగే అల్లు అర్జున్ స్వయంగా కోటి రూపాయలు అతను ఆరోగ్య పరిస్థితి మెరుగుపడేందుకు ఇటు చెక్ కూడా వాళ్ళ ఫాదర్ భాస్కర్కి ఇవ్వటం జరిగింది. అట్లాగే మైత్రి మూవీస్ నుంచి యాభై లక్షలు, డైరెక్టర్ సుకుమార్ నుంచి యాభై లక్షలు, రెండు కోట్ల చెక్ ని అల్లు అర్జున్, అల్లు అరవింద్ ఇటు శ్రీతేజ తండ్రికి అందించడం జరిగింది. దాదాపుగా ముప్పై ఐదు రోజుల నుంచి ఇటు ప్రాణాలతో అతను కొన ఊపిరితో ఉన్నట్టుగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మధ్యలో వెంటిలేటర్ లేకపోయినా కూడా శ్వాస తీసుకోగలుగుతున్నాడు, స్వయంగా ఆక్సిజన్ లేకపోయినా కూడా ప్రశాంతంగా అంటే ఆక్సిజన్ తనంతట తానుగా తీసుకోగలుగుతున్నాడు. కొంత కుదుట పడుతుంది అనుకున్న తర్వాత మళ్ళీ అతనికి కొంత ఇష్యూస్ రావటం, ఎందుకంటే సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో దాదాపుగా కొన్ని నిమిషాల పాటు కూడా అతనికి ఆక్సిజన్ అందని పరిస్థితి. సో ఆక్సిజన్ అందని సమయంలో అతని బ్రెయిన్ కి కొంత ఆక్సిజన్ చేరుకోకపోవడము, ఇతర అవయవాలకు కూడా ఆక్సిజన్ అందకపోవడంతో కొంత ఆర్గాన్స్ అయితే డ్యామేజ్ అయినట్టుగా ఇటు వైద్యులు చెప్తూనే ఉన్నారు. అయితే వెంటిలేటర్ పై చాలా కాలంగా ట్రీట్మెంట్ లో ఉన్న శ్రీతేజ కొంత కోలుకుంటున్నాడు అని చెప్పి ఆక్సిజన్ లేకపోయినా వెంటిలేటర్ లేకపోయినా కూడా కొంత స్వయంగా ఆక్సిజన్ తీసుకోగలుగుతున్నాడు, కృత్రిమంగా అవసరం లేకపోయినప్పటికీ కూడా అతను శ్వాస తీసుకోగలుగుతున్నాడు అని చెప్పి వైద్యులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి కొంత నిలకడగా ఉంది అని వైద్యులు చెప్తున్నారు. కొద్దిసేపటి క్రితమే దాదాపుగా ఇరవై నిమిషాల పాటు అల్లు అర్జున్ స్వాతి, దాదాపుగా ఇరవై నిమిషాల పాటు అల్లు అర్జున్ కిమ్స్ హాస్పిటల్లో ఉన్నారు. అయితే ఫోర్టీన్త్ ఫ్లోర్ లో ట్రీట్మెంట్ లో ఉన్న అల్లు ఇటు శ్రీతేజ ఎవరైతే సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో రేవతి చనిపోయారో వాళ్ళ బాబు శ్రీతేజ ముప్పై ఐదు రోజులుగా కిమ్స్ ఆసుపత్రిలో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. ఈ హాస్పిటల్లో గత నెల నాలుగో తేదీ నుంచి ట్రీట్మెంట్ లో ఉన్నాడు. అయితే ఆయన ఆరోగ్య పరిస్థితిపై ఇటు వైద్యులను ఆరా తీయటంతో పాటు తండ్రి భాస్కర్ ని కూడా పరామర్శించి ఆయన్ని ఓదార్చే ప్రయత్నం అయితే అల్లు అర్జున్ చేశారు. ఫోర్టీన్త్ ఫ్లోర్ లో ఇప్పటికే గత ముప్పై ఐదు రోజులుగా అతను ఇటు లైఫ్ తో